సినిమా ఒక వినోదం. సినిమా చూస్తున్నంతసేపు నా మనసు భావోద్వేగాలకు లోనవుతుంది. నవ్వుతాను, ఏడుస్తాను. హీరో హీరోయిన్లు ఎవరైనా చనిపోతారు లేదా కష్టాల పాలవుతారు, నేను కన్నీళ్లు కారుస్తాను. కానీ ఇక్కడ ఒక ప్రయోజనం ఉంది. అదేమిటంటే ఒక్కసారిగా నేను నా భావోద్వేగాల నుండి బయటపడగలను. సినిమా చాలా బాగుంది, అన్ని రసాలు ఉన్నాయి అని అనగలను. అది ఒక సినిమా మాత్రమే అని నాకు స్పష్టంగా తెలుసు. అలాగే జ్ఞానికి కూడా భావోద్వేగాలు ఉంటాయి, నిస్పృహలు చికాకులు ఉంటాయి. జ్ఞాని ఒక బండరాయిలాగా పూర్తిగా భావోద్వేగరహితుడిగా ఉండడు. సినిమా చూసినట్లు తన భావోద్వేగాలను తనే చూసుకోగలడు. సినిమాలో పాత్రలకు వచ్చినట్లు తేలిగ్గా తీసుకుంటాడు. భావోద్వేగాలు వస్తాయి, కానీ వెంటనే పోతాయి. ఈ సౌకర్యమైన ఈ సౌకర్యవంతమైన స్థితినే జీవన్ముక్తి అంటారు. అంటే భావోద్వేగాల సమస్య నుండి స్వేచ్ఛ పొందుతాడు జీవన్ముక్తుడు. ఈ ఆత్మస్థితిని పొందకుండా చాలామంది బాహ్యంగా పరుగులు తీసి అలసిపోతున్నారు. అంతలో వృద్ధాప్యం వచ్చేస్తుంది. ఈ జీవితానికి సాధ్యం కాదు అని చేతులెత్తేస్తారు. మరొక జన్మలో ఆత్మజ్ఞానం పొందవచ్చేమో అని సర్దుకుపోతారు. కాలాన్ని వృధా చేసుకుని ఎన్నో అశాస్త్రీయమైన సాధనలు చేస్తున్నారు జనం. ఎందుకనో ఒక చిన్న విషయం మాత్రం మర్చిపోతున్నారు. ఏమిటది? ఎన్ని జన్మలెత్తినా త్రిపుటి నుండి ద్విపుటికి రానిదే ఆత్మజ్ఞానం పొందటం అసాధ్యం అంటున్నారు అష్టావక్ర మహర్షి.